నమస్కారం ప్రజలారా, నేను మీ తల్వార్ తాతను. గుర్తున్నా కదా? ఇక ముచ్చట ఏంటంటే మన రాష్ట్ర సీఎం మరి రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం ఏర్పడక ముందు మరి రెండు సంవత్సరాలకు ముందు ఇదే కామారెడ్డిలో నలభై రెండు శాతం రిజర్వేషన్ ప్రభుత్వం ఏర్పడ్డంగా నేను అమలు చేస్తా అని మాట ఇచ్చిపోయిండు. మరి అదే కామారెడ్డి దగ్గరికి ఇక్కడ బీసీలంతా ఆక్రోశ సభ అని ఇక్కడ వేదికను ఏర్పాటు చేసిర్రు. మరి ఇక్కడే chakradhar goud అని సార్ వచ్చాడు. మరి అడిగి తెలుసుకుందాం, ఈ ఆక్రోశం ఎవరి మీద, ఈ ఆక్రోశ సభ అంటే మరి ఎవరి మీద, ఎందుకోసం అనేది ఒక్క మాటలో అడిగి తెలుసుకుందాం. మీరు చూస్తూనే ఉండాలి. నమస్కారం సార్.
నమస్తే.
ఈ రోజు ఇక్కడ ఈ బీసీ ఆక్రోశ సభ ఏర్పాటు చేశారు కదా సార్, దీనికి హాజరయ్యారు. ఎవరి మీద ఈ ఆక్రోశం?
చేతగాకుండా ఎంతమంది అయితే బీసీ ఉద్యమాన్ని చంపాలని, అంటే వాళ్లకు చేత కాదు, ఎవడైతే ప్రాణం పెట్టి పనిచేస్తున్నాడో వాడిని చెయ్యకుండా నిర్వీర్యం చేయాలనుకుంటున్న మా లోపల కొంతమంది పైన, దాంతో పాటు ఈ వెలమ, దొర, కమ్మ, రెడ్లు ఎవరైతే ఉన్నారో వీళ్ళపైన ఈ ఆక్రోశ సభ, వీళ్లను నిలదీయడానికి, వీళ్ళు చేస్తున్న దుర్మార్గాలు ఏంటో తెలియజేయడానికి ఈ కామారెడ్డి వేదికగా ఎక్కడైతే దగాపడ్డామో అక్కడి నుంచే మన వాయిస్ వినిపించాలనేది ముఖ్య ఉద్దేశం.
ఆహా ఆహా ఆహా
దానికోసం వేల మందిలో తరలి వచ్చాం. చాలామంది ఎంతో దూరం మన తెలంగాణ వ్యాప్తంగా రీచ్ కాలేకపోయారు.
అవునా
అయినప్పటికీ అందరూ టీవీలలో చూస్తున్నారు.
అవును.
చాలా గొప్ప సభ ఇది. గవర్నమెంట్కే కాదు, బహుజనవాదుల ముసుగేసుకున్న కొంతమంది దొంగలకి చెం చెంప చెల్లుమనిపించే ఒక కార్యక్రమం ఇది.
ఈ ఈ సభ ఏంటంటే కొంతమంది మీరు అన్నట్టు నేను కూడా చూస్తున్నా, కొంతమంది యూట్యూబ్లో యుద్ధం చేస్తున్నారు.
అవును,
ఇది మరి ఆ యుద్ధము మరి ఏది నిజం అనుకోవాలి? ప్రజలందరూ అక్కడికి అవాకవుతున్నారు. ఏది నిజము ఏది ఎక్కడ మరి అది కూడా తెలియాల్సి వస్తుంది. ఎందుకంటే వీళ్ళు ఎన్నడూ కనపడలే, ఇప్పుడు యూట్యూబ్లో యుద్ధం జరుగుతుంది. అది కూడా మీరు దాని మీద క్లియరెన్స్ ఇవ్వాలి.
ఇప్పుడు ఆ మధ్య ఒక మెడి మెడి ఏది రోగం వస్తే టీవీలోనే పుల్ల పట్టుకొని గిట్లా గిట్లా అంటే ఆడ నీకు తక్కువైందా అని అడిగిండు, చూసిరా ఒకసారి?
ఆహా
ఇప్పుడు కొన్ని యూట్యూబ్ ఛానళ్ళు బహుజనవాదం అనే ఉద్యోగం మీదేసుకొని, బతుకుదేరువు, బహుజనవాదం అనే బతుకుదేరువు మీదేసుకొని ఇట్లా ఇట్లా అంటే ఆడ ఉద్యమం జరిగిపోయింది అనుకుంటారు.
అగో ఆహా ఆహా
ఉద్యమం అంటే చెమట, రక్తం చిందించాలి, చెమట చిందించాలి, శ్రమ పడాలి.
అది ఆహా
తెల్లగా కాదు బూట్లు, మట్టిలో నిండిన బూట్లు, మట్టిలో నిండిన చెప్పులు, మస్ మసైపోయిన ముఖాలు నిజమైన ఉద్యమకారులు అంటే.
ఆహా ఉద్యమం
ఆడ కూర్చొని పౌడర్ వేసుకొని ఇట్లా ఇట్లా వాడేదో వైద్యం చేసినట్టు వీళ్ళు చేస్తా అంటే ప్రజలు నమ్మడానికి సిద్ధంగా లేరు. ఇలా చక్రధర్ అనేవాడు ఎన్ని జేఏసీలు ఉన్నప్పటికీ ఇక్కడ విశారదన్ మహారాజు నమ్మెందుకు వచ్చిండు?
అవు
తెలుసు, చదువుకొని విజ్ఞానం ఉన్నవాడు ఎవడైనా మేల్కొలుపు ఎక్కడుంటుందో, సమాజానికి మంచి ఎక్కడ జరుగుతుందో అక్కడికే వెళ్తాడు. అందుకే విశారదన్ గారు అయితేనే కరెక్ట్ అని నా అంతరాత్మ చెప్పింది. ఆ అంతరాత్మ అనుసారంగా నేను నేనే కాదు కొన్ని లక్షల మంది వస్తారు ఫ్యూచర్లో కూడా.
అంతేనా?
అవును,
అయితే ఇప్పుడు మీరు విశారదన్ మహారాజ్ అని చెప్పారు కదా సార్, నేనేమంటున్నా విశారదన్ మహారాజ్కు మీ బీసీ ఉద్యమానికి ఏం సంబంధం ఉంది అసలు? అనవసరం. ఆయన ఏదన్నా ఉంటే మద్దతు ఇవ్వాలి అప్పుడప్పుడు వచ్చి, అంతేగాని నువ్వెవరు అని కూడా మరి అంటున్నారు సార్. దీన్ని ఏంది అసలు?
ఇది అది ఎంత అవివేకం అంటే ఏసీ రూమ్లో కూర్చొని ఉద్యోగం చేసుకొని ఇన్ని రోజులు ఇప్పుడు ఇంట్లో మనసున పట్టక ఒక గొప్ప ఉద్యమం వస్తుంటే, అంటే ఇన్ని రోజులు దొరల సంకలు నాకి రెడ్ల ఊడికం చేసిన వాళ్ళు ఇవాళ విశారదన్ గురించి మాట్లాడితే మాకు ఆశ్చర్యం కనిపిస్తుంది.
ఆహా ఆహా అబ్బా అబ్బా
బహుజనవాదం అనే పదానికి నిర్వచనం తెలియని వాడు మాట్లాడతాడు. బహుజనులు అంటే అంటరాని వారు, అట్టడుగు వర్గాల వారు, ఆగమైపోయిన వారిని బహుజనులు అంటారు.
ఆహా
అది నిజమైన బహుజనవాదం అంటే. బహుజనులు అంటే కేవలం ఎస్సీఏ కాదు, ఎస్టీఏ కాదు, బీసీఏ కాదు.
అదే
బహుజనులు అంటే సంపన్న వర్గాలన్నీ వస్తాయి. అంతేగాని గమ్లోళ్ళు రావద్దు, ముదిరాజులు రావద్దు, ఇది ఒక తప్పుడు విషయం. ఇది ఓర్వలేక తన తమ పర్సనల్ ఎజెండా ఎక్కడో డిస్టర్బ్ అయిన వాళ్ళే ఇలాంటి మీడియా అటెన్షన్ కోసం ఎవరిని చేస్తారు?
అరే అరే ఆహా
ఈ హైప్లో ఉన్నది విశారదన్ మహారాజు, ఆయనను కొడితేనే కదా ఈయనను చూస్తారు.
అదే
సో అలాంటి వాళ్ళ ఒక ప్రక్రియ, దాన్ని ఎవడు పట్టించుకోడు.
ఓ ఆహా
అది నీటి బుడగ లాంటిది, మేము దాన్ని పట్టించుకోదలుచుకోలేదు.
అంతే. అంటే మొత్తం మీద నిన్న మా బీసీ బిడ్డ మొత్తం మీద కాంగ్రెస్ పార్టీ బీసీ అయినా గెలుపు కాంగ్రెస్ పార్టీలో గెలిచిండు మా బీసీ బిడ్డ అని ఆ లైన్ పొంట మాట్లాడుతున్నారు. అంటే ఎట్లయితేంది మా లైను అన్నారు. కానీ మీరు అందరూ మరి ఇప్పుడున్న ఈ నిన్న ఎవరైతే నవీన్ యాదవ్ అయితే గెలిచిండో కదా, ఇప్పుడు మాట్లాడే వాళ్ళందరూ కూడా మరి ఈ ఫార్టీ టూ అంటే నలభై రెండు శాతం రిజర్వేషన్ ఉంది కదా, మరి ఇప్పుడు రేవంత్ గారిని అడుగుతాడా?
అడగాలనే కోరుకుంటున్నాం. ఎందుకంటే పాపం వాళ్ళు సుదీర్ఘంగా కొట్లాడి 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 వచ్చిన వాళ్ళు, వాళ్ళేం ఊరికే కాదు.
అదే అదే
నవీన్ యాదవ్ వాళ్ళ తండ్రి పడాల్సిన కష్టాలు అన్నీ పడ్డారు.
అవును అవును
అడుగడుగున వాళ్ళని తొక్కేసిర్రు, కార్పొరేటర్గా ఎదగకుండా చేసిర్రు.
అవు అవు అవు
నేను కాంగ్రెస్ పార్టీ కాదు, కానీ బహుజన బిడ్డను కదా. మరి ఆడ నవీన్ యాదవ్ బహుజన బిడ్డ అయినప్పుడు ఖచ్చితంగా ఆయనను గెలిపియాలి.
అవును
ఆయనను గెలిపించకపోతే ఆ ఓటమిని బహుజనవాదం మీద నెట్టే ప్రయత్నం చేస్తారు.
చేస్తారు.
సో ఆయన గెలవడం ఆవశ్యకత ఉన్నది, గెలిచిండు, బహుజనవాదం గెలిచింది, తప్పే లేదు.
ఓకే
రేపు కూడా బహుజన బిడ్డల్ని గుండెలో పెట్టుకొని అలాంటి శ్రమజీవుల్ని గెలిపించుకుంటాం, తప్పేం లేదు. ఈ దొరల పాలన, రెడ్ల పాలన అంతమైతే తప్ప బహుజనం బహుజనవాదులకు బతుకు లేదనేది మాత్రం ఈరోజు విశారదన్ గారి మాటలో అర్థమవుతుంది. బహుజనవాదం ఎక్కడుంది అని చాలామంది బహుజనవాదం ఏడుంది ఏడుంది అంటారు.
అదే అదే అవును.
పోయి కల్వకుంట్ల కవిత కొడుకుని అడుగు, వాళ్ళ తాత ఇరవై మూడు శాతం, ముప్పై మూడు ఉంటే ఇరవై మూడు శాతం చేసి పాపం చేస్తే ప్లకార్డ్ పట్టుకొని రోడ్డు మీద తొడలు గాలంగా కూర్చున్నాడు నలభై రెండు శాతం కావాలని. వాళ్ళ కొడుకుని అడుగు బహుజనవాదం ఎక్కడుందని. వాళ్ళ తాత చేసిన పాపాలు మనవడు వచ్చిండు.
తెలుస్తుంది.
ఇవాళ బహుజనవాదం ఎంత గట్టిగా ఉందంటే కవిత కొప్పు పెట్టుకొని సాకలైలమ్మ లెక్క తయారై నేను బహుజన బిడ్డనే అని చెప్పుకునే దుస్థితికి వచ్చిందంటే దొరలకు ఎంత వ్యతిరేకత ఉందో ఈ తెలంగాణలో స్పష్టంగా వాళ్ళ కుటుంబమే చెప్తుంది.
అవు అవు
సో బహుజనవాదం అనేది ప్రతి ఇంట్లో ఉంది. సమయం వచ్చినప్పుడు అది ఓటు రూపకంగా మారుతుంది.
అంతే. తప్పకుండా ఈ కామారెడ్డిలో రేవంత్ రెడ్డి గారు ఏ విధంగానైతే మాట ఇచ్చిపోయిండో ఏమో, ఆయనకి ఎప్పుడు చూడు ఛాయ తాగొచ్చినంత లోపు అంటాడు. ఎప్పుడు చూడు రెండు మూడు సభలలో చూసిన అప్పుడు ప్రభుత్వం ఏర్పడక ముందు నేను ఛాయ తాగొచ్చినంత లోపు ఖతం అయిపోతుంది మీద అన్నాడు. ఇప్పుడు ఈ నలభై రెండు శాతం కూడా అప్పుడు అట్నే అన్నాడు. ఇప్పటిదాకా నెరవేరలేదయ్యా. రెండు ఇరవై నాలుగు నెలలు అయిపోయింది, రెండు సంవత్సరాలు గడిచిపోయింది.
అంటే రేవంత్ రెడ్డికి కొంతమంది బహుజనులు కొన్ని దొంగ జేఏసీలు పెట్టిరు.
కానీ
ఉన్న విషయం చెప్తా, ఆయన ఎలా ఆడిస్తే అలా ఆడతాయి ఖచ్చితంగా.
అరే ఆహా తోలు బొమ్మలు లెక్కనే. అమ్మో
ఇంకొకడు ఉంటాడు, వస్తే నలభై రెండు శాతం నాతోటే రావాలి, లేకపోతే ఎట్లొస్తుందో చూస్తా అంటాడు. అయితే వస్తే నా వల్లే రావాలి, లేకపోతే రానే రావద్దని ఒకడు.
ఆహా లేక
లేదు బీసీ పేటెంట్ రైట్లన్నీ మే మాయే అంటాడు. ముప్పై ఏళ్ళు ఇండస్ట్రీ, ఇరవై ఏళ్ళు ఇండస్ట్రీ బీసీల కోసం అంటాడు.
ఒకరు
ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు కష్టపడితే నీ వల్ల జరిగిన ఒక్క మార్పు చెప్పు. నీ కుటుంబానికి జరిగింది కానీ బహుజనులకు ఏమైనా జరిగిందా? ఈ రోజు చూడు, ఇంతమంది మూడు వందల నాలుగు వందల కిలోమీటర్ల దూరంకి వెళ్ళి ప్రయాణం చేసి వచ్చి ఇప్పుడు సమయం ఆరైతుంది, మంచినీళ్ళు లేకున్నా కానీ లోపల కూర్చొని వింటున్నారు.
ఏ అవును అవును
ఇది కదా బహుజనవాదం అంటే. సో ఈ దొంగ బీసీలు, దొంగ బీసీ వేషాలు వేసుకునే వాళ్ళను నికార్సైన బహుజన బిడ్డలు గమనించేశారు. రేపు రెడ్లది వెలమలది చీల్చే ముందు ఫస్ట్ మీపులు వలగొడతారు. బహుజనవాదాన్ని నమ్ముకుంటా అంటే మాత్రం నికార్సైన తెలంగాణ బిడ్డ ఎవరు ఊరుకునే ప్రసక్తి లేదు. ఎస్సీలు ఎందుకు కొట్లాడతారు బీసీల కోసం అంటే, బహుజనవాదం అంటేనే ఎస్సీ ఎస్సీ బీసీ.
అందరూ
విశారదన్ మహారాజ్ గారికి తెలియక పెట్టిండా జేఏసీ, అదే నిజం. దాన్ని జనం నమ్ముతున్నారు. విజ్ఞానవంతులు ఇక్కడ ఉంటారు, వివే వివేకం లేనివాడు అక్కడ ఉంటాడని చెప్తారు.
మీరు ఇట్లా చెప్తారుగా, మీ దగ్గర మీ కాడ ఏం పట్టు ఉంది, ఏం బలం ఉంది, ఏం కథ ఉంది? అక్కడ ప్రభుత్వము కథ వ్యవహారం రాజ్యం మా చేతిలో ఉంది, మాతోటే పెట్టుకొని మా ఈపుల వాళ్ళ కొట్టే కాడికి వస్తారులే మీరు.
ఖచ్చితంగా ఇప్పుడు రెండు ఇంటెలిజెన్స్ ఉన్నాయి రాష్ట్రంలో. ఒకటి రాష్ట్రం అంతా ఇంటెలిజెన్స్ ఉంటే ఇక్కడ మా సభలో చాలా మంది ఇంటెలిజెన్స్ ఉన్నారు.
అవును
ఒక గ్యాంగ్ను పురమాయించిర్రు, నీకు భయమే లేకపోతే ఈ సభకు రావద్దని ఫోన్లు పోతున్నాయట.
ఆగరు.
ఈ సభకు వస్తే తర్వాత ఇబ్బందులు వస్తాయని బెదిరిస్తున్నారు.
అవు మరి.
ఆ బెదిరించే వాళ్ళకి చెప్తున్నాం, నీ తాటాకు సప్పులకు ఎవ్వడు భయపడడు. త్వరలో విశారదన్ మహారాజ్ గారు ఇచ్చే పిలుపు మేరకు ఢిల్లీని ఢిల్లీని వణికిచ్చే రోజు వస్తుంది. తస్మాత్ జాగ్రత్త.
వీళ్ళందరూ ఉంటారా మేమైతే పక్క? ఏ నాకు ఈ సలిమాపులకు, ఎందుకంటే ఇది చలికాలం జ్వరపడ్డది, మీరు గట్టిగా ఉంటేనే లెక్క.
నేను ఒక ఎస్సీ బిడ్డనై బీసీ బిడ్డల నా భుజాల మీద ఊకుండా పెట్టుకుందామని వచ్చిన ఇక్కడికి.
మీరు మీకు సంబంధమే లేదంటే నేను మళ్ళీ
నేను నేను ఒక ఎస్సీ బిడ్డను, నేను ఒక ఎస్సీ బిడ్డనే బీసీ బిడ్డలను నా భుజాల మీద ఊకుండా పెట్టి రాజ్యాధికారం తీసుకురావాలని వచ్చిన ఇక్కడికి నేను.
జర నేను చేతగాను నీ ముసలోని, ఎందుకట్లా మీ అరుపులకు నన్ను చంపారు, అక్కడ చెయ్యరు ఆ పనంతా. మరి ఇది సుదీర్ఘంగా జరుగుతుందా సార్ ఉద్యమం?
ఖచ్చితంగా ఇది ఖచ్చితంగా కంటిన్యూస్ ప్రక్రియ ఇది. ఇంకా వివిధ రకాల నిరసనలు వ్యక్తం చేస్తాం. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో దాడులకు అవకాశం లేదు. మనం రక్తం చిందించాలి అంటే మన మనం శ్రమ కోరవాలి, కానీ ఎవరిని కొట్టేది లేదు, ఏ వర్గాన్ని తిట్టేది లేదు. హింస అనే దానికి మేము పూర్తి వ్యతిరేకం. మేము ఎవరిని హింసించదలుచుకోలేదు. మా యొక్క నిరసన రాజ్యాంగాన్ని రాజ్యాంగాన్ని చేతబట్టి రాజ్యాంగ ప్రకారమే వెళ్తాం, సాధించుకుంటాం. నలభై రెండు శాతం ఖచ్చితంగా విశారదన్ మహారాజ్, చిరంజీవులు గారు అండ్ మన జస్టిస్ ఈశ్వరయ్య గారి ఆధ్వర్యంలో ఖచ్చితంగా.
అక్క అయ్యా చూస్తురుగా, ఇక ఇప్పుడన్నా జ్ఞానవంతులు ఇక్కడ ఉంటారు, అజ్ఞానులు అక్కడ ఉంటారు. ఎక్కడనో మరి ఆ తలం నాకు తెలియదు, మీరు చూస్తేకెరక. ఎందుకంటే ముసలోని నేను ఇక్కడ అడుగుతానికి వచ్చిన, మరి మీదెంత వరకు కరెక్టు? మరి అక్కడక్కడ యూట్యూబ్లో యుద్ధం చేసేటోళ్ళది నేనైతే చూడలే, మరి మీరు చూస్తే చూడొచ్చు ముఖాలు. నాకు కొత్తగానే కనపడదు, కనపడితే కనపడదు కానీ నిమ్మలంగా మరి ఉంటే ఉండొచ్చు, నిమ్మలంగా దీన్ని సపోర్ట్ అంటూ ఉండొచ్చు, కానీ చేతగాని మాటలు వద్దు అని కూడా అంటున్నారు. మరి అది కూడా జర గమనించుకొని మరి ఊకే నిమ్మలంగా ఇంట్లో కలిస్తే అయిపోతుంది వెనకంగా అంటే ఉండనీరా.
కల కలవడానికి ప్రాబ్లం లేదు. ఇప్పుడు కొత్తగా కొత్తగా ఏమంటున్నారంటే కొంతమంది నాయకులు, టిఆర్ఎస్ నాయకులు, మాకు సభలకు పోతే మేము ఎన్నో ఇబ్బందులు కూడా వస్తున్నాం, మాకు చాలా కష్టమైతుంది, మేము ఆన్సర్ చెప్పుకోలేక.
అగో
ఎవడు రమ్మన్నాడు ఎవడు రమ్మన్నాడు నీ ఆత్మగౌరవం కాదా? మాకు అవమానం జరుగుతుందంటున్నావు. రెండున్నర కోట్ల బీసీలకు, బహుజన బిడ్డలకు అన్యాయం జరుగుతుంటే, వాళ్లకు అవమానం జరుగుతుంటే అది అవమానం కనిపించదు. కానీ నీకు రెండు నిమిషాలు అవమానం జరిగితే అదే అవమానాన్ని నువ్వు ప్రపంచమంతా చెప్తున్నావు. ఇరవై మూడు శాతం కేసీఆర్ చేసినప్పుడు గాడిదలు కాస్తురా మీరు? అడగ చేతగాలే దొరని. ఇవాళ ప్రతి ఒక్కడు మాట్లాడుతుండు. ఆ రోజు ఏం చేసిర్రని అడుగుతున్నా. ఈ ప్రశ్నించే తత్వం బీసీ, ఎస్సీ, ఎస్టీ జేఏసీకి మాత్రమే ఉంది. ఖచ్చితంగా అడుగడుగున ప్రశ్నిస్తాం, కడిగేస్తాం.
ఈ ప్రశ్నకు జవాబు చెప్పొచ్చు ఎవరైనా. మేధావులు అనుకున్న వాళ్ళు అక్కడక్కడ ఉండి ఉత్తగానే మాట్లాడితే కాదు. ఈ ప్రశ్నకు జవాబు చెప్పిన తర్వాత మళ్ళీ ఒకసారి ముందుకు రండి వేదికకు. ఇది చెప్పి రావాలి. చెప్పక మళ్ళా వెనకడికట ముచ్చట అడుగుతానట, ఒక ముచ్చట అడిగితే ఒక జోలు చెప్పిరట. ఆ జోలు వద్దు నాయన, అవి విన్నాం. నీ ముప్పై ఏళ్ళు, ఇరవై ఏళ్ళు, పదిహేను ఏళ్ళు ఉద్యమం చూసి చూసిన మంచోళ్ళే, బాగా చేసిర్రు కాదనలే. ఇప్పుడు ఏంది, ఇప్పుడు జరగబోయే దానికి ఏంది అని అడిగారు. దానికి జవాబు చెప్పి జర మీరు కూడా వస్తే ఏమన్నారట, అలా కలిసి గుంపులో పోయిందా కలిసి అందరం పోదాం అంటున్నారు. దానికి కూడా స్వాగతమే. మరి చూస్తుర్రుగా.
అందరూ కలిసి రావాలి. ఇది మనింటి, ఇది మనింటి కార్యక్రమం, మనిల్లు, మన తెలంగాణ. ప్రతి బహుజన బిడ్డ రేపటి తరం కోసం పోరాడదాం. ఇవాళ మనకు ఉద్యోగం రాకపోతే ఏంది, రేపు నీకు కొడుకు ఉంటాడా, వాడికి రాదా ఉద్యోగం? రేపటి కలలు సాకారం చేసుకోవాలంటే నేడు శ్రమిద్దాం, కష్టపడదాం, విద్యావంతుల అడుగు జాడల్లో నడుద్దాం, రాజ్యాంగాన్ని నమ్ముదాం, ఖచ్చితంగా మనం విజయం సాధిస్తాం. మన ప్రలోభాల కోసమో దే అవసరాల కోసమో మనం గనక తప్పుడు అడుగులేస్తే మాత్రం జాతి మనల్ని క్షమించదని చెప్తున్నాను అంతే.
చూస్తారు కదా, చూస్తూనే ఉండండి మీ Talwar Thatha Tv.